అక్రమాలు ఒక్కొక్కటి బయటికి వస్తూ ఉన్నాయి. అతను శాసనసభ్యుడిగా, మంత్రిగా ఉండగా ఆ పదవులను అడ్డం పెట్టుకుని నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అవినీతిమయం చేసి డబ్బు సంపాదించుకోవడానికి ఉచ్చినీచాలు లేకుండా డబ్బు సంపాదించుకుని అనేక రకాల అక్రమాలకు పాల్పడ్డాడు. అగ్రిగోల్డ్ ఆస్తులను కాపాడతామని చెప్పి ఎన్నికల ముందు ఎన్నికల్లో ప్రచారంలో ప్ర వాళ్ళు హామీ ఇచ్చారు ప్రజలకి. అగ్రిగోల్డ్ బాధితులను మేము ఆదుకుంటాం, అగ్రిగోల్డ్ ఆస్తులన్నీ కూడా మేము అమ్మి అగ్రిగోల్డ్ బాధితులందరికీ కూడా మేము అండగా నిలబడతామని చెప్పి ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత అదే అగ్రిగోల్డ్ భూముల్ని సర్వే నెంబర్లు తారుమారు చేసి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్, జోగి రమేష్ బాబాయ్ జోగి వెంకటేశ్వరరావు వీరంతా కూడా అంబాపురంలోని భూమిని కొనుగోలు చేశారు.
నవ్వుతాను శాస్త్రి.
తర్వాత అవి ఈడీ జీవో పెట్టారు, ఆ భూములు అమ్మరాదు కొనరాదు అని చెప్పి. అటువంటి భూముల్ని తప్పుడు సర్వే నెంబర్లు పెట్టి ఆ భూముల్ని వాళ్ళు హస్తగతం చేసుకుని మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళకి చేయమార్చడం జరిగింది. ఆ సర్వే నెంబర్లు మార్పు చేయడం కోసం సర్వేయర్ను కూడా ప్రభావితం చేసి ఆ సర్వేయరు తప్పుడు సమాచారంతో సర్వే చే నిర్వహించకుండానే సర్వే నిర్వహించినట్టుగా లాగిన్ చేసి సర్వే నిర్వహించేటప్పుడు పక్క భూముల వాళ్ళకు కూడా సర్వే నోటీస్ ఇవ్వాలి, వాళ్ళ సమక్షంలో సర్వే చేయాలి. వాళ్ళకి నోటీసులు ఇచ్చినట్టుగా దొంగ నోటీసులు సృష్టించి ఇవాళ రోజున సర్వే చేయకుండానే సర్వే చేసినట్టుగా నెంబర్ మార్చడం జరిగింది. ఇవాళ అగ్రిగోల్డ్ భూముల మీద నిషేధాలు ఉన్నాయి, దాన్ని అమ్మటం కొనటం నేరం అది. ఇవాళ సిఐడి వాళ్ళు ఎంక్వైరీ చేసి మొత్తం రికార్డులన్నీ పరిశీలించి ఇవాళ రోజున రాజీవ్ పేరు మీద, వెంకటేశ్వరరావు పేరు మీద ఈ యొక్క అక్రమాలు జరిగినట్టుగా గుర్తించి వారు కేసు పెట్టడం జరిగింది. దీనికి చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? నీ గతంలో నువ్వు చేసిన నేరాలు ఒక నేరం కాదు, ఎన్ని నేరాలు చేస్తే అన్ని నేరాలకి మీరు సమాధానం చెప్పుకోవాల్సిందే. ఇవాళ జోగి రమేష్ రావుని ఇంకా ఏ వైఎస్ఆర్ పార్టీ నాయకుడైనా సరే, ఎవరైనా సరే, ముఖ్యమంత్రి అయినా సరే, ఎవరైతే ప్రజాధనాన్ని దోసుకు తిన్నారో మీరంతా కూడా కక్కిస్తాం, అందరం మీద కూడా విచారణ జరిపిస్తాం. ఇవాళ రోజున జరిగే ఎంక్వైరీ అంతా కూడా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా జరుగుతూ ఉంది. నువ్వు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తే అది కడుపులో పెట్టుకుని చేశారని ప్రచారం చేస్తా ఉన్నావు. అది దాని సంగతి పోలీసులు చూసుకుంటారు. ఇవాళ కోర్టుకు వెళ్ళి ఇవాళ స్టే తీసుకున్నావు టెంపరీగా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మీ ఇంటి మీద దాడి చేసినందుకు తప్పనిసరిగా నువ్వు మూల్యం చెల్లించుకుంటావు, దాని మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అది వేరే, ఇది వేరే. ఈ దోపిడీకి దానికి సంబంధం లేదు. ఇవాళ అక్రమ ఆస్తులు కొనుగోలు చేసి నిషిద్ధతలో ఉన్నటువంటి నిషేధిత